గీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మ నమః. నమస్కారం రామకృష్ణ గారు. నమస్కారం.
నమస్తే అండి.
చాలా సంతోషం సార్, మీ విలువైన సమయాన్ని మా విజయగీతామృతం ప్రేక్షకులకు మీరు అందిస్తున్నారు. ఈ ఆధ్యాత్మిక
నాకు కూడా చాలా సంతోషం అండి మీరు ఇలాంటి కార్యక్రమాలు నడుపుతున్నందుకు.
చాలా సంతోషం, చాలా సంతోషం. ఆధ్యాత్మిక ఆత్మస్వరూపుల దర్శనం అనే కార్యక్రమం ద్వారా మనం ఎంతో మంది అద్భుతమైన, మన చుట్టూ ఉన్న ఎంతో మంది అద్భుతమైన ఆత్మస్వరూపుల్ని మనం దర్శించుకుంటున్నాం. వారి ద్వారా అమూల్యమైన ఆత్మ జ్ఞానం మనం పొందుతున్నాం. తద్వారా మన జీవితాలని పరిపూర్ణంగా మనం మార్చుకుంటున్నాం. ఇలాంటి ఈ కోవలో మనం ఈరోజు అద్భుతమైన ఆత్మస్వరూపుల్ని నేను నేను మీకు పరిచయం చేయాలని మా తపనకు ఈరోజు పరమాత్ముడు మాకు అవకాశం కల్పించాడు. ఈరోజు గత నెల రోజులుగా గురువుగారిని నేను సంప్రదిస్తున్నాను, టచ్లో ఉన్నాను. ఆయన చాలా బిజీగా ఉంటారు. ఆయన హోమియోపతి డాక్టర్, వైజాగ్లో ఉంటారు. ఆయన ఆల్రెడీ మీరు చెప్తే షాక్ అవుతారు, ఆయనకు ఇప్పుడు ఎనభై సంవత్సరాలు. ఎనభై సంవత్సరాలు కూడా ఆయన తన జీవితాన్ని ఎంతో అద్భుతంగా, ఎంతో ఉన్నతంగా ఆయన తీర్చిదిద్దుకుంటూ ప్రపంచ philosophers లో ఎన్నదగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మొదటి వరుసలో మొదటి గుర్తించే గుర్తొచ్చే పేరు ఎవరంటే మన జిడ్డు కృష్ణమూర్తి గారు. ఆయన ఫిలాసఫీ అందరికీ అనుకూలంగా ఉంటుందన్నమాట. చక్కగా ఆయన ఎక్కడ కూడా ఆయన ఒక గ్రూపిజం కానీ, ఒక ఇలా ఉండాలి అంటే ఒక గ్రూప్లో ఉండాలి అని కాకుండా నీకు నువ్వే గురువు అని చెప్తారు ఆయన, ఎవరిని ఫాలో అవసరం లేదని చెప్పి. ఈ ఫిలాసఫీని, ఈ అద్భుతమైన ఫిలాసఫీని ఒడిసి పట్టుకుని గురువుగారు ఆయన ఆ జ్ఞాన జ్యోతి అని చెప్పి ఆయనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వేదిక ఉంది. ఆ వేదిక ద్వారా ఆయన జూమ్లో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ప్రతి ప్రతి వారం కూడా చేస్తున్నారు. నేను అలాగే గురువుగారికి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్లో లింక్స్, అలాగే గురువుగారు నెంబర్ కూడా నేను పెడతాను. ఆ వాట్సాప్ గ్రూపు మీరు ఇప్పుడు ఎవరైనా ఎవరైనా సరే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో గురువుగారి ఫోన్ నెంబర్ కూడా నేను పెడతాను. ఎవరైనా సరే ఎవరైనా jiddukrishnamurti గారి తత్వాన్ని అలాగే చర్చల్లో, అమృతతుల్యమైన చర్చల్లో పాల్గొని మీ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవచ్చు. పిల్లలకి మొదటి గురువులు తల్లిదండ్రులు ఎప్పుడు కూడా. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పిల్లలకి ఆ ఏం చేయాలి తెలియ ఏమి దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ మెకాలే, లార్డ్ మెకాలే స్థాపించిన విద్యా విధానం మీద చాలా గుడ్డిగా డిపెండ్ అయిపోతున్నారు. మనకి నలభై యాభై సంవత్సరాలు వచ్చినా సరే మనకి మెచ్యూరిటీ రావట్లేదు, పెద్దలకే రావట్లేదు. ఆ పసి హృదయాలకు ఎలా వస్తాయి? ఈ ప్రపంచం ఏంటో వాళ్ళకి తెలియదు, ఈ ప్రపంచం అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో మార్కులు పెట్టి పిల్లల్ని అంచనా వేయడం, ఒక మార్కు తక్కువ వస్తే వాళ్ళని ఎందుకు పనికిరాని వాళ్ళకి ట్రీట్ చేస్తుంటే ఆ పసి హృదయాలు ఏమవుతున్నాయంటే, అయ్యో మేము ఎందుకు పనికిరాని వాళ్ళమా, మార్కులు రాకపోతే మేము వేస్టా అని చెప్పి చాలా మంది మానసిక వేదనతో ఆత్మహత్యలు చేసుకున్న న్యూస్లు మనం ప్రతిరోజు ప్రతిరోజు ఈ మధ్యన బాచుపల్లిలో కూడా పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి మార్కులు తక్కువ వస్తున్నాయని చెప్పి ఆమె సూసైడ్ చేసుకుని పేరెంట్స్కి ఆమె మెసేజ్ ఇచ్చింది, నాన్న మీ యొక్క ఆశయాల్ని మీరు అనుకున్న విధంగా నేను చదవలేకపోతున్నానని చెప్పి. అంటే మనం పుట్టింది మార్కులు సంపాదించడం కోసం. ఆమె చనిపోయింది కానీ మనం శిక్ష పడింది మాత్రమే వాళ్ళ తల్లిదండ్రులు జీవితాంతం జీవితాంతం జీవిత ఖైదు పడిందని చెప్పొచ్చు. ఎందుకు అలా చేసుకుంటున్నాం? ఎందుకు ఇలా మార్కుల్లో మాయలో పడే పిల్లల్ని ఎంత ఏమంటారు, ఈ మానసిక పరిపక్వత లేని ఒక చిన్న పసిమొగ్గలు లాంటి పిల్లల్ని జీవితాల్ని మనం నిర్వీర్యం చేస్తున్నాం, చిదిమేస్తున్నాం అని చెప్పి దీనికి బాధ్యత పూర్తిగా తల్లిదండ్రులు తీసుకోవాలి. ఇవి ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే తల్లిదండ్రులు ఇలాంటి రామకృష్ణ గారు చేస్తున్న ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో జిడ్డు కృష్ణమూర్తి గారి ఫిలాసఫీని అందరికీ అందిస్తున్నారు. ఆ ఆ ఫిలాసఫీ నేర్చుకుంటే జీవితం ఏంటో మనకు అర్థమవుతుంది. అసలు మన జీవితంలో ఏం చేయాలి, పిల్లల్ని ఎలా మనం వాళ్ళని ఎలా ఎలా చూడాలి, ఎలా వాళ్ళని ముందుకు నడిపించాలి. గురుగారు కూడా చేసి చూపించారు. మార్పులు లేని స్కూల్లో కూడా వాళ్ళ పిల్లల్ని కూడా చదివించారు. రిషి వ్యాలీలో పిల్లల్ని అంటే ఎయిత్ క్లాస్ వరకు అక్కడ మార్కుల సిస్టమ్ ఉండదు. చూడండి మనకి ఎంత అద్భుతమైన వ్యక్తులు మన చుట్టూ ఉన్నారో. ఇలాంటి వ్యక్తుల్ని మీరు కనెక్ట్ అవ్వండి, ఇలాంటి వ్యక్తులతో మీరు సావాసం చేయండి. కనీసం ఆన్లైన్లో అయినా సరే మీరు ఎవ్వరు డైరెక్ట్ కూడా కలవసరం లేదు. ఎక్కడ కూడా మీరు మీరు వేరే ఊరు కూడా వెళ్ళి మీరు కష్టపడి కూడా మీరు కలవసరం పర్లేదు. గురుగారు చాలా అందుబాటులో మీరు ఉంటారు. ఆ వివరాలు నేను ఆ గురుగారి ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. గురుగారు మీరు చేస్తున్న ఏదైతే ఉందో సేవ అది వెలకట్టలేని గురుగారు. మా ఈ జ్ఞానామృతాన్ని అంటే జిడ్డు కృష్ణమూర్తి గారు ఎంతో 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 శ్రమపడి అందించిన ఈ జ్ఞానామృతాన్ని భావితరాల వరకు అందించే విధంగా మీరు ఈ వయసులో ఎనభై సంవత్సరాల వయసులో కూడా మీరు నేను చూస్తుంటాను, మీరు అప్పుడు వరంగల్ అంటారు, ఇక్కడికి అంటారు, చాలా విరిగా మీరు మీరు తిరుగుతున్నారు. మీరు బాడీని శ్రమ పెట్టుకుని మాలాంటి సత్యాన్వేషణ కోసం తెలుసుకుందాం, నేనేంటో తెలుసుకుందాం అని అనుకుంటున్న వాళ్ళకి మీరు ఎంతో మేలు చేస్తున్నారు. ఎంతో మంది జీవితాలని మీరు ప్రభావితం చేస్తున్నారు, వాళ్ళని రక్షిస్తున్నారని చెప్పొచ్చు, వాళ్ళ పిల్లల్ని రక్షిస్తున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా నా ఉద్దేశం అంటే వాళ్ళ పిల్లల్ని ఈ మార్పుల ఈ యంత్రాలుగా చూస్తున్న పేరెంట్స్కి మీరు దూరంగా పెట్టి, లేదు లేదు రక్షించబడుతున్నారు వాళ్ళు, లేదు పిల్లలు ఎలా చూడండి, దయచేసి మార్కులతో వాళ్ళని పోల్చొద్దని చెప్పి ఎంతో మంది పిల్లల్ని మీరు రక్షిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. గురుగారు ఇప్పుడు ఈ ఫిలాసఫీస్ ఉన్నాయి కదా, ఈ చాలా ఫిలాసఫీస్ ఉన్నాయి కదా, మీరు జిడ్డు కృష్ణమూర్తి గారి ఫిలాసఫీనే తీసుకోవడానికి ప్రచారం చేయడానికి ముఖ్య కారణం ఏంటి గురుగారు?
మొట్టమొదట ఒక విషయం మీకు విన్నవిస్తున్నాను. నేను గురువుని కాదు, నాకు శిష్యులు ఎవరూ లేరు.
నేను మీ అందరిలో ఒకటిని. అందువల్ల మనము సమానమైన ఒక వేదిక మీద సమాంతరంగా కలిసి వెళ్తున్నామని నా అభిప్రాయం అన్నమాట. లేకపోతే తెలిసినవాడు తెలియనివాడు అనే మధ్య అంతరాలు కలిగి దూరం పెరుగుతుంది. నేను తెలిసిన వాడిని కాదు, వినయపూర్వకంగా విన్నవిస్తున్నాను. వింటున్న వాళ్ళు ఎవరు తెలియని వారు కాదు. సో మనం కలిసి చేస్తున్న ప్రయాణమే జీవితం. ఈ జీవితం గురించి నేను తెలుసుకున్నవి మాత్రమే మీతో పంచుకోవడానికి ఇక్కడ కూర్చున్నాను. దీన్ని మీరు అంగీకరించవచ్చు, తృణీకరించవచ్చు, అది వేరే విషయం. ఒకవేళ అది మీ మనస్సుని, హృదయాన్ని తాకి మీలో ఒక పరివర్తన తేగలిగితే నాలో ఒక పరివర్తన తెచ్చినట్టుగా కొన్ని మాటలు, అలాగే మీలో కూడా పరివర్తన తేగలిగితే ధన్యం. అందువల్ల ఆ సంతోషం నేను కూడా మీతో పంచుకుంటాను.
ప్రశ్న ఏంటంటే అండి, ప్రపంచంలో ఎంతో మంది అద్భుతమైన philosophers ఉన్నారు కదా. మీరు జిడ్డు కృష్ణమూర్తి గారిని కాకుండా చాలా మంది philosophers కూడా మీరు స్టడీ చేసి ఉంటారు, వాళ్ళ తత్వాన్ని స్టడీ చేసి ఉంటారు కదా. వీళ్ళందరూ కాకుండా మీరు jiddukrishnamurti గారి తత్వాన్ని, ఆ ఫిలాసఫీని ఎందుకు మీరు ఎంచుకున్నారు?
ఎందుకంటే ముఖ్యంగా జీవిత వాస్తవాల నుంచి ఆయన మాట్లాడడం నాకు చాలా ఆకట్టుకుంది. ఆదర్శాలు మాట్లాడలేదు ఆయన, నమ్మకాలతో మాట్లాడలేదు ఆయన. పురాణ ఇతిహాసాలని కానీ, వేదాల్ని కానీ, గొప్ప గురువుల్ని కానీ, మహాత్ముల్ని కానీ ఆయన తన ప్రమాణంగా తన టీచింగ్లో తీసుకోలేదు. భగవద్గీత లాంటి ప్రమాణం కానీ, ఖురాన్, బైబిల్ లాంటి ప్రమాణాలు కానీ, చాలామంది వక్తలు మాట్లాడుతుంటారు ఆ ప్రమాణాలు తీసుకొని, అందులో ఉండే విషయాన్ని తీసుకొని ఒక శ్లోకం చదివి. చాలామంది ప్రవక్తలు అటువంటి వాళ్ళు ఉన్నారు కదా. అయితే is a original teacher. అతను దేన్ని ప్రమాణంగా తీసుకోలేదు, సైకాలజీని ప్రమాణంగా తీసుకోలేదు. అలాగే ఆధ్యాత్మికం అని పిలువబడే ఆధ్యాత్మిక తత్వంలో ఉండే విషయాల్ని ప్రమాణంగా తీసుకోలేదు. అలాగే గురువుల్ని కానీ గ్రంథాల్లో ఉన్న విషయాల్ని కానీ ప్రమాణంగా తీసుకోలేదు. కానీ ఆయన తీసుకున్నది ఏంటి అంటే మానవ జీవితంలో వాస్తవ యథార్థ పరిస్థితి ఇది మాత్రమే అక్కడి నుంచి బయలుదేరారు ఆయన. ఆయన చెప్పిన దాంట్లో ప్రధానంగా పునాది విషయం వస్తే, మొద మొదటి విషయం వస్తే సెల్ఫ్ నోయింగ్, అంటే నన్ను నేను తెలుసుకోవడం. నన్ను అంటే ఆత్మని కాదు. జనరల్గా నేను నువ్వు నిన్ను నువ్వు తెలుసుకో అనగానే తొందరగా మనకు రమణ మహర్షి లేదా మరొకరు గుర్తుకొస్తారు. నేను అని ఎవరు అని అంటే నేను ఆత్మస్వరూపుణ్ణి. అలాగే వెళ్ళలేదు ఆయన. నేనుగా మీకు తెలిసింది ఇది, ఆ నేను ఎవరు, అది మీకు బాంధవ్యాలలో తెలుస్తుంది. అంటే ఆ బాంధవ్యాల్లో అసూయ ఉంది, ద్వేషం ఉంది, కోపం ఉంది, భయం ఉంది, సంఘర్షణ ఉంది, ఆశాపాశాలు ఉన్నాయి, నిస్పృహ ఉంది, నిరాశ ఉంది, ఫ్రస్ట్రేషన్ ఉంది. ఇలాగా రకరకాల అంశాలతో మనం బాంధవ్యాలలో ఉన్నాము. అల్ప సంతోషాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, దుఃఖాలు ఉన్నాయి, భయాలు ఉన్నాయి. సో ఇది జీవితం. ఈ జీవితం గురించి మనకేం తెలుసు? మనం ఈ జీవితంలో ఎలా ప్రవర్తిస్తున్నామో ఇతరులతో, ఇతరులు మనతో ప్రవర్తించినప్పుడు మనలో ఎలాంటి భావాలు చెలరేగుతున్నాయి, ఎలా మనం రియాక్ట్ అవుతున్నాం, ఏ విధంగా మనం ప్రతిస్పందిస్తున్నాం ఒకరి మాటకి, ఒక అవమానానికి, ఒక పొగడ్తకి ఎలాగ మనలోంచి రియాక్షన్ వస్తుంది. ఇది చూస్తే నువ్వేంటో తెలుస్తుంది. నేను ఆత్మస్వరూపుణ్ణి అంటే నీకు తెలుసా నువ్వు ఆత్మ అని? నన్ను భగవంతుడి అంశనంటే అది తెలుసా నీకు? అవునా అని. భగవంతుడు అంటే ఎవరో నిజంగా తెలుసా, లేదా నమ్మకమా? ఆత్మ అంటే నిజంగా తెలుసా, లేకపోతే నమ్మకమా? సో అందుకని నమ్మకాల్ని పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరితే నువ్వెక్కడికి చేరుతావు? కాబట్టి నమ్మకాలు అనేవి ఏంటి? అభాస, అది వాస్తవం కాదు. ఆశయాలు కూడా అలాంటివే. గమ్యాలు దాన్ని బట్టి నిర్ణయించుకుంటే నీకు ఏ గమ్యం దొరుకుతుంది? చివరికి కన్ఫ్యూజన్లో మిగిలిపోతావు. అంచేత చెట్టు అనే పేరుతో ఉన్నది చెట్టు కాదు, ఆ పేరు చెట్టు కాదు.
వివరణ వివరింపబడే వస్తువు కాదు. ఆత్మ అనే పేరు అది కాదు, భగవంతుడు అనే పేరు అది కాదు, దాని వివరణ అది కాదు, వివరణ వివరింపబడే విషయము కాదు. కాబట్టి నేరుగా నిజంగా ఆధ్యాత్మిక ఆ మన ఒక పేరుతో మీరు మీ సంస్థ ఉంది కదా, ఆధ్యాత్మిక ఆత్మస్వరూపుల దర్శనం అని. యాక్చువల్గా యాక్చువల్గా ఏంటి అంటే నేను విమర్శించటం లేదు,
అదే అదే భలేవారే. అది మీకు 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 మీరు మీరు మీకు కలిగిన అభిప్రాయాన్ని
నేను ఫ్రీగా మాట్లాడతాను అంతే, ఇంకేం లేదు.
అది ఆధ్యాత్మిక ఆత్మస్వరూప దర్శనం అనేది ఈ ప్రోగ్రామ్ సార్, విజయ గీతామృతం ఛానల్, దాంట్లో ఈ ప్రోగ్రామ్ ద్వారా అందరినీ పరిచయం చేస్తాం.
అదే సార్, మంచిది మంచిదే అది.
ప్రోగ్రామ్ పేరు.
అయితే ఏంటి అంటే ఈ నిజంగా ఆధ్యాత్మికత అంటే ఏంటి అసలు అంటే, what is a religious mind, not a philosophy philosophical mind. వేదాంతపరమైన మనస్సు వేరు, రిలీజియస్ మైండ్ వేరు. రిలీజియస్ మైండ్ అంటే not the organized religions like Hinduism, Buddhism, Christianity and Zoroastrianism, Islam, not all these things. They are established religions. So అవి కాదు. రిలీజియస్ మైండ్ అంటే which knows truly what love is, what that oneness is. అది నిజంగా రిలీజియస్ మైండ్. సో ఆ మైండ్ని కనుక్కోవాలి అని అంటే నిజంగా ఆధ్యాత్మిక అనే పదం చాలా గొప్పది, రిలీజియస్. అంతేగాని అది hindu ఆధ్యాత్మికత, బుద్ధిస్ట్ ఆధ్యాత్మికత, క్రిస్టియన్ ఆధ్యాత్మికత కాదు. ఎందుకంటే they are organized religions. వాళ్ళ మతానికి పరిమితి చెందే మాట్లాడతారు. ఇక్కడ మతం అంటే సిద్ధాంతం కాదు, మతం అంటే గిరిగీసి ఆ బౌండరీస్ కాదు, కొన్ని నీతి వాక్యాలు కాదు, చేరుకోవాల్సిన గమ్యాలు కాదు. ఇవన్నీ పెట్టుకొని మానవాళి ఎలా ఉంది ఈరోజు? మీరు ఇందాక ప్రథమ పరిచయంలో చెప్పిన వాక్యాలు ఏవైతే ఉన్నాయో, తల్లిదండ్రులు, పిల్లలు, గురువులు అందరూ అలాగే ఉన్నారు, అక్కడే ఉన్నారు. అందుకే కదా ఈరోజు సమాజంలో ఈ ఘోరమైన పరిస్థితి ఉందనే కదా మీరు ఇటువంటి మంచి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నారు. వేరే ఉద్దేశం ఏముంది అందులో? అందుకని ఈ పరిస్థితికి కారణం ఏంటి? మనం ఆశయాల్లో పడిపోయాము, ఆదర్శాల్లో పడిపోయాము, తర్వాత ఊహల్లో పడిపోయాము, ఏవో తెలియని గమ్యాలు పెట్టుకున్నాము తెలుసును అనుకొని, అందులో కాలం ద్వారా ప్రయాణం చేసి స్ట్రగుల్ అవుతున్నాం.
సో యాక్చువల్గా మనం బయలుదేరవలసిన చోటు వదిలి ఎక్కడి నుంచో బయలుదేరుతున్నాం. ముందు ఎక్కడికో వెళ్ళాలి అంటే బయలుదేరవలసిన చోటు మొదటి అడుగు కదా ప్ర ప్రధానమైంది. ఏమంటారు? The first step. So the first step is the last step. మొట్టమొదటి అడుగు ప్రధానం. జత మొట్టమొదటి అడుగు ఏంటి?
సార్ మీరు మీరు చెప్పిన కరెక్ట్ సార్, మీరు చెప్పింది చాలా కీలకమైన, అదే మిమ్మల్ని క్షమించాలి, మిమ్మల్ని ఆపుతున్నాను ఇక్కడ.
నన్ను నేను తెలుసుకోవడం.
ఏంటంటే మొట్టమొదటి అడుగు అన్నారు చూసారా, నా దృష్టిలో అదొక రకరకాల రహదారులు ఉంటాయి కదా, ఆ రహదారి మనం ఎన్నుకోవడం, ఎప్పుడైతే ఏ రహదారి మీద ఎన్నుకుంటావో ఆ గమ్యాన్ని చేరుకుంటావు నువ్వు.
అవునవును.
సో ఏ రహదారి మీద ఉండాలన్నది ఆ విచక్షణ నీకు ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
ఎవరు పడితే ఏ రోడ్డు పడితే ఆ రోడ్డు మీద వెళ్ళిపోయి జీవిత ప్రయాణం స్టార్ట్ చేసామంటే మీరు అన్నట్టుగా ఆ గమ్యం ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఎలా ఎలా వెళ్తున్నామో తెలియదు. సో ఇక్కడ మీరు అన్నట్టు చూసారా, మొదటి స్టెప్పే లాస్ట్ స్టెప్ అని చెప్పి. ఎస్, మొదటి స్టెప్ అంటే నువ్వు ఎక్కడికి చేరుకోవాలి అన్న దానికి మొదటి మెట్టు. సో మెట్లు ఉంటాయి, ఆ గమ్యం ఎంతవరకు వెళ్తుందో మన మన చేతిలో ఉండదు. కానీ నిరంతరం కూడా నువ్వు మంచి మార్గంలో నువ్వు విశాల దృక్పథంతో, విశాల భావజాలంతో, ఎలాంటి అపోహలు లేకుండా, పూర్తి అవగాహనతో, ఎవరి ఉద్దేశాలను మీ మీద రుద్దించుకోకుండా, నీ నీ బ్రెయిన్లో పెట్టుకోకుండా, మీరు అన్నట్టుగా లిమిట్స్ లో, అంటే మతాలు గీసే రిస్ట్రిక్షన్స్, రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్ లో లోబడి నువ్వు కుచించుకుపోతావు. బయటికి రా, బయటకు వచ్చి విశ్వమానవుడిగా నువ్వు విశ్వమానవుడివి, ప్రపంచాన్ని ఆ దృష్టితో చూడని చెప్పి మీరు చెప్తున్న ఈ కీలక అంశం అనేది ఒక్కసారి రిపీట్ చేయండి సార్. నేను అందుకే మీకు వీక్షకులు ఎవరున్నారో ఇది స్కిప్ అవుతున్న ఉద్దేశం, నేను అప్పుడప్పుడు మంచి మంచి విషయాలు చెప్తుంటాం. నేను కొంచెం నేను మిమ్మల్ని ఆ ఆపి దాన్ని ఒక్కసారి రిపీట్ చేయమంటారు అనమాట. ఒక్కసారి చెప్పండి సార్ మళ్ళీ ఒకసారి ఆ విషయం.
అంటే ఇక్కడ నేను బయలుదేరవలసిన వేయవలసిన మొదటి అడుగు ఏంటి? ఇది అత్యంత ప్రధానకరమైనది. నేను మద్రాస్ వెళ్ళాలని బొంబాయి రూట్ ఎన్నుకుంటే అటువైపు వెళ్తే మద్రాస్ జీవితాంతం దొరుకుతుందా? దొరకదు. నువ్వు మద్రాస్ ఒక మనం వెళ్తుంటే హైవే మీద ఒక బోర్డు ఉంటుంది, ఇటు మద్రాస్, ఇటు బాంబే, ఇటు కలకత్తా, ఇలా బోర్డు ఉండొచ్చు. ఆ దిక్కుల్లో నువ్వు ఎటు వెళ్ళాలో అటువైపు వెళ్ళాలి, మొదటి అడుగు వేయాలి. కానీ మద్రాసుకు మొదలు బొంబాయి వైపు నడుస్తూ ఉండి మద్రాసు ఇంకా రాలేదెందుకు రాలేదెందుకు అని మదన పెడితే ఎలా వీలవుతుంది? అంచేత చూడండి, నేల వదిలి సాము వీలవుతుందా? నేల వదిలి సాము చేయటం వీలవుతుందా? ఆ నేల ఏంటి అంటే ఏంటి ఆ గ్రౌండ్, ఎక్కడ బయలుదేరాలి? సో ఈ బయలుదేరాల్సింది ఏంటి? నేను అనే అహం నుంచి.
చాలామంది philosophers అందరూ చెప్తారు, అహంకారం చావాలి, అహంకారం ఉండకూడదు, నేననేది పోవాలి, కోరికల్ని జయించాలి, భయం అనేది ఉండకూడదు, దుఃఖం అనేది పోవాలి, ఇదే ఆధ్యాత్మిక మార్గం అని చెప్తారు. ఈ ఆశయాలన్నీ మనం ఎన్నో చదువుకున్నాం, కానీ ఎక్కడ మన భయం పోయిందా, కోపం పోయిందా, ద్వేషం పోయిందా?
సార్ సార్ మీరు చెప్పే విషయాలు సార్ మీరు చెప్పే విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా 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 అంటారు ఇంపార్టెంట్ విషయాలండి. ఒక్కసారి ఆ నేను అహం అని చూసారా, మీరు అహాన్ని మీరు లేవనెత్తారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా నేను అహంలో కొట్టుకుపోతున్నారండి. మీరు అన్నారు చూసారా ఈ విషయాలన్నీ కూడా, ఈ వికారాలు మనోవికారాలు ఉన్నాయి చూసారా, ఆ వికారాలు పెట్టుకొని చెప్పి చాలా మనోవేదన గురై కన్ఫ్యూజన్ గురైపోతున్నారు. ఒక్కసారి అది రిపీట్ చేయండి.
అసలు ఇదే కదా ఈవిల్ అంటే, ఈవిల్ అంటే ఇదే కదా.
ఇదే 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 కదా సార్, ఇదే ఇది ఇదంటే ఒక్కసారి రిపీట్ చేయండి సార్. ఒక్కసారి మన వీక్షకులు ఒక్కసారి మళ్ళీ వింటారు మీ నోటితో ఒకసారి చెప్పండి సార్. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుంటారు, ఎవరు అహం అంటే ఏంటి అసలు, అహంకారం ఈ సబ్జెక్ట్ లో ఈ మౌలిక విషయాలు కూడా చాలా మందికి తెలియని నేను అనుకుంటున్నాను సార్. అసలు తెలుసుకునే వేదిక కూడా లేదు కదా, స్కూల్లో చెప్పారు కదా సార్.
ఎందుకంటే కొంతమంది ప్రియమైన ఆత్మస్వరూపులారా మొదలు పెడతారు.
అవునండి అవునండి.
నేనేమంటున్నానంటే డియర్ ఫ్రెండ్స్ అంటున్నాను. ఎందుకంటే ఆత్మస్వరూపులమని మనకు తెలుసా, లేకపోతే అది పేరా? సో అందుకని నేనెవరు, నేనెవరంటే నేను అసూయ, నేను ద్వేషము, నేను భయము, నేను హింస, నేను మళ్ళీ సంఘర్షణ, అదే నేను కదా. అది నేనని మనకి నీ మేము నాకెలా తెలుసు? నా భార్యతో మాట్లాడినప్పుడు, నా కొడుకుతో మాట్లాడినప్పుడు, నా ఇరుగు పొరుగు వారితో మాట్లాడినప్పుడు, నా పని మనిషితో మాట్లాడినప్పుడు, వాళ్ళ మాటలు నేను, నా మాటలు వాళ్ళు మనం జాగ్రత్తగా విన్నట్టయితే అహం అనేది ఎలా రైజ్ అవుతుందో, ఏ విధంగా రెస్పాండ్ అవుతుందో, రియాక్ట్ అవుతుందో మనం అంటే నేను నాలో చూడగలను, మీరు మీలో చూడగలరు. కానీ ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి నేను ధ్యానం చేస్తానని మొదలు పెడితే ఏమవుతుంది? మీరు ధ్యానం చేసేది, ధ్యానం చేసేవాడే ధ్యానంలో ప్రత్యక్షమవుతాడు. ధ్యానం చేసేవాడు ఎవరు? నేను. నేనంటే ఎవరు? అసూయ, ద్వేషం, భయం, కోపం ఇటువంటి వాడితో ఉన్నాడు, దుఃఖం. సో మీరు ఈ కొద్ది నిమిషాల క్రితం ఒక అప్పుల వాడితోటో భార్యతోటో గొడవ పడ్డారు. సో టైం అయింది, పూజ చేసి ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ధ్యానానికి కూర్చున్నారు. కూర్చుంటే ఆ ధ్యానంలో జరిగేది ఏంటి?
ధ్యానించేవాడే వస్తాడు. ధ్యానించేవాడైనా నేనే నా తాలూకా భావాలతో నా కోపమే మళ్ళీ నాకు కనిపిస్తూ ఉంటుంది. ధ్యానం చేస్తుంటే నేను భార్యతో ఏమన్నానో ఆమె ఏమంది, అప్పుల వాడు ఏమన్నాడు నేనేమన్నాను, ఇదే వస్తుంది కదా. సో కాబట్టి ఆ నేను ఎవరు అనేది తెలుసుకొని ఆ నేను గురించి అర్థం కావాలనేదే పునాది. ఈ నేను తెలుసుకోవాలి, ఈ నేను అర్థం అవ్వాలి. నేను ఏ విషయమైనా అర్థమైతేనే అంతమవుతుంది. దీన్ని అర్థం చేసుకోకుండా తెలియని ఆత్మని భగవంతుడిని ఎలాగ అర్థం చేసుకుంటారు? తెలిసిన నేనే అర్థం కాలేదు. కాబట్టి ఈ తెలిసిన నేను దగ్గర బయలుదేరి తెలియని తెలుస్తున్న నేను దగ్గర బయలుదేరి దీన్ని వదలమంటాం మనం. వదలకుండా నిచ్చెన అనుకోండి ఉదాహరణకి, నిచ్చెన మీద ఒక కాలు పెట్టాం, లేకపోతే ఒక మెట్టు మేడెక్కుతూ కాలు పెట్టాం, కాలు పెట్టి మీద మెట్టు మీద ఇంకొక కాలు పెట్టాం. ఆ మీదకి ఎక్కాలంటే ఏం చేయాలి? అడుగుని పెట్టిన మొదటి కాలు తీసి మళ్ళీ ఆ మీద స్టెప్ మీద వేసి ఆ తర్వాత మీద స్టెప్కి వెళ్ళాలి. కానీ మనం ప్రయత్నం అంతా ఎలా ఉంది అంటే, నేను వదలను, నా భార్య నా నా తాలూకా ప్లెజర్స్ని వదలను, నా తాలూకా అలవాట్లను వదలను, నా నమ్మకాలని వదలను, నా ద్వేషాన్ని వదలను, నా భయాన్ని వదలను, నా దుఃఖాన్ని వదలను, నా అటాచ్మెంట్ని వదలను, నా హింసాత్మక విషయాల్ని అంటే ఇష్టానికి మాన్ నాన్ వెజిటేరియన్ తిని, ఇష్టానికి తాగి తందనాలాడి, ఇష్టానికి ప్రవర్తించి నన్ను బాధ పెట్టుకొని నేను బాధపడటం వల్ల ఇతరుని కూడా బాధించి అలాంటి ఒక సమాజాన్ని తయారు చేసి మనం కూడా అందులో మునిగి ఉండి ఆ చిత్రవద అనుభవిస్తున్నాం. ఇది ఉంటుండగా ఇది వదలనంటాడు మనిషి, కానీ ఆ దేవుడు కావాలట. ఆ మళ్ళీ ఆత్మస్వరూపుని నేనంటాడు. ఏ ఆత్మస్వరూపుడు నువ్వు? మళ్ళీ నేను ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తావు, ధ్యానం చేస్తావు. నీ ధ్యానం ఏంటి? కళ్ళు మూసుకోవడమా, నిటారుగా ఉండడమా, శ్వాస మీద దృష్టి పెట్టడమా? ఏంటి ధ్యానం అంటే? నేను పోతే కదా ఆ నేను కానిదేదో ఉంది, ఈ నేను పోవాలి కదా ముందు. కాబట్టి దీని గురించి నువ్వేం అర్థం చేసుకున్నావు? ఈ నేను గురించి ఏం తెలుసు? ఆ తెలుసండి, కోపం ఉంది, భయం ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ తెలుసు. కానీ అర్థం చేసుకున్నావా జీవితంలో ఎందుకు మాట మాటకి వస్తున్నాయని? ఎందుకు నా పిల్లలు కూడా ఇలాగే తయారయ్యారని, నా తల్లిదండ్రుల పెంపకంతో నేను ఇలా తయారయ్యానేమో అని ఎప్పుడైనా అడిగావా? ఎన్నో విషయాలు ఆలోచిస్తున్నాం మనం, ఎన్నో విషయాలు ఆలోచిస్తున్నాం. కానీ ఆలోచన అంటే ఏంటి అని ఎప్పుడైనా ప్రశ్నించామా?
ఆలోచన లేకుండా బ్రతకడం లేదు. అలాగే జనరేషన్ ఆఫ్టర్ జనరేషన్స్ అత్యంత దుఃఖకరమైన విషయం ఏమిటి అంటే, మూసపోసినట్టు అదే రకమైన వ్యవహార శైలితో, మానసిక సంక్షోభంతో, మానసికమైన పరిమితులు విధించుకొని రకరకాల నమ్మకాలు, ఒకే రకమైన జీవన పద్ధతి. అంటే దీన్ని ఏమంటారంటే సోషల్ మొరాలిటీ అంటారు, సాంఘిక నీతి అట అది. అంటే అబద్ధాలు ఆడటం సాంఘిక నీతి, తర్వాత ఒకరిని మోసం చేయడం సాంఘిక నీతి. అంచేత ఇలాంటివన్నీ కూడా సాంఘిక నీతిగా పరిగణింపబడి ఎవరు చేయటం లేదు, నేను కూడా చేస్తే తప్పేంటి అని ఒక సాంఘిక నీతిలోకి పడిపోయింది. కాబట్టి దీనివల్ల సమాజం ఏమైంది అంటే, మనము సమాజానికి ఇది డొనేషన్గా ఇస్తున్నాం, మనం ఇచ్చిన డబ్బు కాదు. ఏం డొనేషన్ ఇస్తున్నాం? నా నా పిల్లలకి నా కోపం, నా భయం, నా ద్వేషం, నా అసూయ, నా పోటీతత్వం. వాళ్ళ పిల్లలకి వాళ్ళు అదే ఇస్తున్నారు, మళ్ళీ వాళ్ళ పిల్లలకి అదే ఇస్తున్నారు. అందువల్ల ఏమైంది ఇక్కడ? విద్య చెప్పే టీచర్స్ ఇలాగే ఉన్నారు, తల్లిదండ్రులు అలాగే ఉన్నారు. మరి పిల్లలు ఎలా ఉంటారు? అలాగే ఉంటారు. మరి రాబోయే సమాజం ఎలా ఉంటుంది? అలాగే ఉంటుంది. కాబట్టి నిర్వీర్యమైపోయి ఘర్షణలో పడిపోయాం.
మీ గురు కరెక్ట్ గురుగారు, మీ మీరు చెప్పిన అంటే మీరు ఉటంకిస్తున్న ఈ ఈ వాక్యాలు ఏవైతే ఉన్నాయో అది నగ్న సత్యాలు అంటారనమాట. సమాజం అంటే ఎవరండి? వ్యక్తుల సమూహం కదా. ఆ వ్యక్తులు ఎవరు? పేరెంట్స్. ఒకప్పుడు చిన్నపిల్లలు, పెద్ద పెద్ద ఎదిగిన తర్వాత పేరెంట్స్ అంటారు. వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయో పెద్ద ఎదిగిన తర్వాత అలాగే ఉన్నాయి. వాళ్ళ పిల్లల మైండ్ సెట్స్ కూడా అలాగే పెంచుతున్నారు. మీరు అన్నారు చూసారా, మార్కులు మార్కులు వాళ్ళ ఈ ఆ వాళ్ళ యొక్క అభిప్రాయాలు కానీ, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ ఆ మూస మూస ధోరణిలోనే జరుగుతున్నప్పుడు సమాజంలో మీలాగా బయటకు వచ్చి ఆలోచించే వ్యక్తులు ఎంతమంది ఉంటారు?
ఎగ్జాక్ట్.
రిస్ట్రిక్షన్స్, మతం అనే రిస్ట్రిక్షన్స్ వేసుకొని ఒక కంచె వేసుకొని ఆ కంచెలో మగ్గిపోతున్నప్పుడు బాహ్య ప్రపంచంలో ఉన్న ఒక అద్భుతమైన సౌందర్యాన్ని ఎట్లా చూస్తారు?